ఇంచుమించుగా ఒక 1100, 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇమ్మీడియట్గా పెంచారు, వెంటనే పెంచారు అది. ఆ తర్వాత కూడా తప్పనిసరిగా నా వంతు పాత్ర కూడా నేను పోషిస్తానని చెప్పి మీకు ఈరోజు మాట ఇస్తూ, మరి దయచేసి మీరు ఎక్కువ ఒత్తిడికి గురవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని నమ్మండి. అన్ని వర్గాలకి కూడా ఆయన సంక్షేమాన్ని అందిస్తున్నారు. మీకు కూడా ఈ ప్రభుత్వం మంచి చేస్తుందని చెప్పి తప్పనిసరిగా నమ్మి మీరు మరి ఇంతటితో మరి ఈ పోరాటాన్ని మరి శేషు ద్వారా చెప్తున్నాను. మన సిపిఎం నాయకులు భద్రం గారు ఇంకా చాలా మంది వచ్చారు. ప్రభుత్వం తప్పనిసరిగా మీకు మంచి చేస్తుంది. ఆ నమ్మకాన్ని నుంచి తప్పనిసరిగా మీ భవిష్యత్తు కార్యాచరణను మీరు డిజైన్ చేసుకోవాలని భావిస్తూ మీ అందరికీ ఆ భగవంతుడు, ఎందుకంటే 2023 సంవత్సరం మరి చివరిలోకి వచ్చాము. 2024 నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా మీరు ఆశించిన ప్రతి ఒక్కటి కూడా నిజం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మన చీఫ్ సెక్రటరీ గారు కూడా వాయిదా వేసుకున్నామండి. ఇప్పటికైనా సరే ఇంత పెంచుతున్నామని హామీ ఇమ్మంటున్నామండి. మేము హామీ ఇస్తే మీకు ఇంత వేతనం పెంచుతున్నాము, పోనీ ఇంత వ్యవధిలో మేము ఇంత పెంచుతామని మాకు హామీ ఇస్తే మేము వెంటనే మేము సమ్మె విరమించుకుంటామండి. ఆ హామీ కోసమే మేము ఎదురు చూస్తున్నామండి. అది మీ ద్వారా నెరవేరేలాగా మేమందరం కూడా కోరుకుంటూ ఆ మాట మీరు చెప్తారని ఆశిస్తున్నామండి. Okay, thank you.